రైతు సోదరుకి నమస్కారం. నేనండి మీ FARMER SHIVA. ఈరోజు మనకి వీడియో ఏమంటే, కంటెంట్ ఏమంటే, రోజు శనగలు ఎలాగ వేస్తారు, అలాగే మనకి కూలీలు కూడా అక్కోళ్ళు అన్నోళ్ళు కూడా వేస్తారు, చూద్దామా. మళ్ళీ చూసే ముందు ఒక లైక్, మనకి సబ్స్క్రైబ్ చేసుకొని కోరుతున్నాను. అలాగే మన ఛానల్ నచ్చినట్లయితే ఛానల్కి షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో కష్టపడుతున్నాను. ఇప్పుడు మనకి కంటెంట్ ఏమంటే పోదామా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కెమెరా ముందు పోతుంది.
అట్లా మిషన్ అయితే అట్లా వేస్తుంది.
ఇప్పుడు శనగలు ఎలా చేస్తుంటారు చూడండి. ఒక సుమ ఇప్పుడు మనకి కింద అయితే కింద వేసి ఉంటారు కనుక సుమారు ఒక ఇరవై మంది ఉంటారు.
గుట్టాలు లేకుంటే బాగా కష్టపడితే గుట్టాల్లో అవుతుంది.
ఇది ఒక దగ్గరికి వేస్తే ఒక ఐదారు మంది ఏడు మంది అయితే ఉంటారు ఫ్రెండ్స్.
చూడు
ఒక్కరికి వచ్చేసి ఐదు వందల కూలీలు. దీనికి చాలా మిషన్కి వచ్చి సంచికి రెండు వందలు అంటారు సుమారు.
లేపి దాంట్లో వేస్తారు.
మనకి సుమారు ఒక యాభై వేలు వస్తుంది ఖర్చు మనకి. ఇదిగో ట్రాక్టర్ మిషన్ ఉంది కదా, ఒక ఇప్పుడు గుడ్డలు ఎలా అవుతుంది మళ్ళీ ఇంకో ఇక్కడ వస్తుంది. దాంతో పడితే మనకి వేసుకోవచ్చు, మనకు కూడా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇంకా అయిపోయింది వచ్చేసి ఇప్పుడైతే మనకి చూడండి చేస్తున్నారు. బాగా దువ్వలు అంతా మట్టి పోకుండా మనకి ఎన్నికలు అందరం అన్నీ ఉంటాయి. జాగ్రత్త ఉంటుంది మనకి. మిషన్ అంటే జాగ్రత్త ఉంటుంది. ఇంట్లో మిషన్లో చాలా మంది చనిపోతారు. కొంచెం జాగ్రత్త ఉంటుంది. అంతా ఒక దగ్గర తుడుచుకొని మనకి బాగా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే చూడండి, మనకి కాంపౌండ్ అంటే ఒక రాశి గారు రాశి అంటే బాగా వస్తుంది. మిషన్లో బాగా రావాలి ఖచ్చితంగా ఇదిగో ఇట్లా మిషన్ పని చేసి అయిపోయింది. అయిపోయింది నిదానంగా రైతు కష్టం చూడండి. ఇది ఒక దగ్గర కుప్పేసినారు కదా, ఇదంతా అయిపోయింది. మళ్ళీ ఇంకోసారి వేస్తారు మనకైతే కష్టం అయితే అలాగ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడి సపోర్ట్ చేయండి. కష్టపడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది మనకి చూడండి, మళ్ళీ మళ్ళీ వచ్చింది మనకైతే అన్నగారు అది చెప్పినా కదా అయిపోయింది. అదే కట్టి మరీ వేస్తున్నారు బుడ్డ కొంచెం. ఇప్పుడు ఇవి చూడండి అయిపోయింది కదా, మీరు తూరుతున్నారు బుడ్డలు అంటే ఏమన్నా పొట్టు కానీ ఏమన్నా మట్టి ఉంటే ఒక దగ్గర పడుతుంది. ఇక్కడ చూడండి, ఒక బాబాయ్ ఒక చిన్నగారు మరి వాళ్ళిద్దరు కష్టపడి ఒక ఆమె చూడు చిన్నమ్మ గారు చెంచు చేసుకొని ఎలాగ వేస్తుంది. అలాగే ఇక్కడ బుడ్డ రాసి అంటారు ఫ్రెండ్స్, ఇదే రాసి ఇదిగో ఇక్కడ వేస్ట్ అయిన బుడ్డ ఇవన్నీ మరి తెంపుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇవల్ల కష్టం ఉంటుంది రైతు. ఇక్కడ చూడండి మళ్ళీ మళ్ళీ స్టెప్ ఇంకోసారి ఇవి తూరుకుంటే మనకు కూడా బాగుంటుంది, ఆ అమ్మడానికి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఫలిగ్గా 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 ఫలిగ్గా
మనకైతే ఇలాంటి చూసింటే కామెంట్ చేయండి.
ఇక్కడ చూడండి. ఫలిగ్గా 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 ఫలిగ్గా
చూడండి ఫ్రెండ్స్, సరిగ్గా అంటే మనకి గాలి రావాలని అది ఒక రైతుది నమ్మకం ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి.
చూడి.